గౌరీ అమ్మాళ్. మా తండ్రికి సాధువులన్నా సన్యాసులన్నా భక్తి. మా ఇంట్లో ఎప్పుడూ ఆధ్యాత్మిక వాతావరణం తాండవిస్తూ ఉండేది. పిల్లలకి మాకు మా తండ్రి స్తోత్రాలు, భగవద్గీత బోధిస్తూ ఉండేవారు. ఎప్పుడూ ఇంట్లో సాధువులో సంగీత పాఠకులో ఉండనే ఉండేవారు. తన ఉద్యోగరీత్యా tiruvannamalai వచ్చినప్పుడల్లా భగవాన్ దర్శనం చేసుకునేవారు నాన్న. నేను కూడా ఆయనతో వెళ్ళేదాన్ని. అప్పుడు భగవాన్ విరూపాక్ష గుహలో ఉండేవారు. నా ఏడవ ఏట మొదట భగవాన్ని కొండపైని చూసిన గుర్తు. నాన్నగారు నేర్పిన తేవరాన్ని పాడాను భగవాన్ ముందు. నాకు పెళ్ళయి తిరువనంతపురం వెళ్ళాను. మా తండ్రి చచ్చిపోయినారు. నా ఇరవయో ఏట తిరిగి వచ్చాను భగవాన్ దర్శనానికి. అప్పటికి భగవాన్ తల్లి సమాధి అయి ఆరు నెలలవుతుంది. రెండు పాకలు మాత్రమే ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు మనుషులున్నారు వారి సమక్షంలో. నేనెప్పుడూ రామకృష్ణ పరమహంస చరిత్ర, బోధలు చదివేదాన్ని. పరమహంస కళ్ళు చూడటం నాకు చాలా ఇష్టం. వారి రోజులలో నేను బతికి ఉండకపోతేనే, వారిని చూసే భాగ్యం నాకు కలుగకపోయినే అని దిగులు పడేదాన్ని. భగవాన్ని చూడగానే నాకు పరమహంస కళ్ళలోకి చూస్తున్నట్టు అనిపించింది. నా కోరికను ఆ విధంగా తీర్చారు భగవాన్. నా ముప్పై నాలుగవ ఏట నా భర్త పోయినారు. సేలంలో నా తల్లిగారింటికి వచ్చేశాను. అప్పటి నుండి ప్రతి నెలా భగవాన్ దర్శనానికి వచ్చేదాన్ని. నా భర్త పోయిన దుఃఖాన్ని జపంతో జయించాను. నా తండ్రి నుంచి దక్షిణామూర్తిపైన భక్తిని నేర్చుకున్నాను. భగవాన్ని అడిగాను, నేను చేస్తున్న జపం సంగతి చెప్పి మీకు అర్పించుకుంటున్నాను, ఇంకా మీ శిష్యురాలిని నన్నేం చెయ్యమంటారు అని. ఏదన్నా సరే జపం కానీ ధ్యానం కానీ ఆత్మవిచారణ కానీ చెయ్యి, ఏదీ చెయ్యక ఊరికే ఉండకు అన్నారు. పంతొమ్మిది వందల నలభైలో మా అమ్మాయి సరోజకి టైఫాయిడ్ జ్వరం వచ్చింది. చాలా ప్రమాదమైంది. డాక్టరు కలవరపడుతున్నాడు. భగవాన్కి రాశాం. భగవాన్కి ఉత్తరం అందుతుందనుకున్న సమయానికి జ్వరం తగ్గిపోయింది. ఆ జ్వరం నడవవలసిన గడువు పూర్తి కాకముందే జ్వరం పోయింది. డాక్టర్ కూడా అది మహర్షి గారి మహిమయని ఒప్పుకోక తప్పింది కాదు.
తిరుపుగళిలో రెండు పాటలున్నాయి. ఒకటి పెళ్లి పాట. ఆ పాట భగవాన్ ముందు చదివితే ఆడపిల్లలకి పెళ్ళిళ్ళవుతాయని నమ్మకం భక్తులకి. భగవానుని ఎవరన్నా పెళ్లి విషయమై కటాక్షించమని అడిగితే తిరుపుగళిలో ఆ పాట పాడితే పెళ్లి అవుతుంది అని పెద్దలు అంటారుగా, అది చదువుకోండి అనేవారు. అట్లానే రామస్వామి అయ్యర్ గారి కూతురికి పెళ్ళయింది. రాజగోపాల్ కూతురికి అట్లానే పెళ్లి జరిగింది. ఆ తిరుపుగళ్ళులోనే ఇంకో పాట ఉంది. తన పాపగా ఈశ్వరుణ్ణి తన చేతుల్లోకి రమ్మని ఆహ్వానించడం ఆ పాట. పిల్లలు కావాలని భగవాన్ అడిగితే ఆ పాట పాడుకోమనేవారు. మా అమ్మాయికి పెళ్ళయి ఆరేళ్లయింది, పిల్లలు లేరు. ఇంకా అసలు ఉండరేమోనని నేను తొందరపడి ఆ పాటని కాగితం మీద రాసి భగవాన్కి చూపి పాడుకోమని సరోజకి పంపాను. కొద్ది రోజుల్లో సరోజే ఇక్కడికి వచ్చి భగవాన్ ముందు ఆ తిరుపుగళ్ పాటను పాడింది. ఇంటికి వెళ్ళగానే గర్భవతి అయింది. కాన్పుకి ఈ ఊరు వచ్చింది నా దగ్గరకు. మమ్మల్ని ఎరిగిన డాక్టరు భగవాన్ ముందే అన్నారు, ఆరేళ్లైన తరువాత కడుపు వచ్చింది, జాగ్రత్త పడాలి, ఎందుకన్నా మంచిది వేలూరు మిషన్ ఆసుపత్రికి తీసుకుని వెళ్ళండి అని. ఆ మాటలు భగవాన్ నుంచి వచ్చినట్టుగానే వినపడ్డాయి నాకు. నెలలు నిండగానే వేలూరు వెళ్ళి అద్దె కోసం ఇల్లు వెతికాను. ఆశ్చర్యంగా పూర్వం కావ్యకంఠ గణపతి శాస్త్రి గారు కాపురమున్న ఇల్లే దొరికింది. ఆ ఇల్లు భగవాన్కి తెలుసు, నాయనగారు వర్ణించి చెప్పడం వల్ల. అది కాశీ విశ్వేశ్వర ఆలయం ఎదురుగా ఉంది. ఇంటి నుంచి విశ్వేశ్వరుడు ఎప్పుడూ దర్శనమిస్తూ ఉంటారు. రెండవ రోజున ఆ ఇంటికి ఎటు తిరగాలో తెలియక నుంచుని ఉన్నాను. ఎవరో కొత్త ఆయన వచ్చి నన్ను సేలంలో ఎరుగుదునని పలకరించి ఎందుకు అట్లా నిలుచున్నానో అడిగి నన్ను ఇంటి దగ్గర దింపాడు. తిరిగి ఆయన చూడలేదు నేను. ఆయన ఎవరైనా నాకు అది భగవాన్, నేను నిన్ను కనిపెడుతూనే ఉన్నాను, భయపడకు అన్నట్లు అనిపించింది. కాన్పు కష్టమైంది. పిల్లను పొట్టలోనే ముక్కలు చేయాలన్నారు. దిక్కు భగవానే. ఆసుపత్రి డాక్టర్ గొప్పవారు, అన్ని పరికరాలు ఉన్నాయి, కానీ మానవ ప్రజ్ఞకు అతీతమన్నారు డాక్టరు. భగవాన్కి టెలిగ్రామ్ ఇచ్చాం. భగవాన్ పటమున్న తాయెత్తుని నొప్పులు వస్తున్నంతకాలం సరోజ చేతుల్లోనే పట్టుకుని ఉంది. కత్తులు ఉడకేస్తున్నారు డాక్టరు.
అతి ఆశ్చర్యంగా మామూలు కాన్పైంది. డాక్టర్లు కూడా మహత్యమన్నారు. కాన్పు తర్వాత సూతికా జ్వరం వచ్చింది. భగవాన్కి రాశాను, వెంటనే తగ్గిపోయింది. నా మనుమడు కొంతకాలం భగవాన్ దగ్గర పెరిగాడు. అల్లరివాడు. సరాసరి భగవాన్ దగ్గరికి వెళ్ళి చనువుగా మాట్లాడేవాడు. ఆయన అతనిపైన అంత ఆదరం కనపరిచేవారు. అతనికి తొమ్మిదేళ్లు వచ్చిన తరువాత కాలు మీద ఏదో వ్యాధి ప్రారంభించింది. చూస్తూ ఉండగానే తొడవైపు పాకుతోంది. చాలా బాధ, జ్వరం. డాక్టరు తనకి వైద్యం తెలీదన్నాడు. తొడవరకు వచ్చింది. కుర్రవాడు బతకడన్నాడు. భగవాన్కి టెలిగ్రామ్ ఇచ్చాను. మర్నాటికి ఏమీ లేదు. తరువాత భగవాన్ పోయే ముందు ఎనిమిది సంవత్సరాలు ఇక్కడే ఉండిపోయినాను, రమణనగర్లో ఇల్లు కట్టుకుని. అవి చాలా గొప్ప సంవత్సరాలు నా జీవితంలో. కాలం ఎంత మధురంగా గడిచిందో, మా కళ్ల ముందు ఎన్ని మహత్యాలు జరిగేవో. ఒకసారి డాక్టర్ శ్రీనివాసరావు భగవాన్తో అన్నారు, భగవాన్, ఆరోగ్యానికి మీరు అనాసపండు తింటే బాగుంటుంది అని. ఆ మాటలు అంటూ ఉండగానే ఎవరో అనాసపండు తీసుకుని హాలు గుమ్మంలోంచి వస్తున్నారు. ఒకసారి భగవాన్ పూర్వం తన దగ్గరున్న గజానన పండితుల సంగతులు మాట్లాడి ఇప్పుడు వారెక్కడ ఉన్నారో అన్నారు. ఇంతలో టపా వచ్చింది. దాంట్లో గజానన పండితుల కవరు ఉంది, ఫోటోలతో సహా. ఆయన ఆశ్రమము, శిష్యులు, ఆయన చరిత్ర సంపూర్ణంగా. అది చూసి భగవాన్, ఇప్పుడు ఈయన సంగతి మాట్లాడుతున్నాను, ఇప్పుడే వచ్చాయి ఇవన్నీ చిత్రంగా అన్నారు. ఒకసారి హాల్లో ఒక భక్తుడు భగవానికి ఒక గ్లాసు నారింజ రసం తెచ్చారు తాగటానికి. భగవాన్ తాగనని కోప్పడ్డారు. అందరికీ ఇవ్వకుండా ప్రత్యేకంగా నాకేమన్నా ఇస్తే అది నాకు విషం అన్నారు చాలా కోపంగా. అందరికీ ఇస్తాము ఈసారి అన్నారు భక్తులు. ఈ మాట ఇప్పుడు అంటున్నారు. ఈ భక్తులందరూ నేనే అని దృష్టి లేకుండా అందరికీ ఇస్తాననడంలో ప్రయోజనమేముంది అని ఈ విధంగా కోపడ్డారు. ఆ భక్తుడు వదలలేదు, ఏదో చెబుతున్నాడు. భగవాన్కి ఆగ్రహం ఎక్కువైపోయింది. చివరికి డాక్టర్ శివరావు అతన్ని బయటికి తీసుకుని పోయినారు. ఒక telugu ఆమె బిడ్డతో వచ్చింది. ఆమెకు అది వరకు పిల్లలు పోతున్నారు. ఈ పిల్లవాడన్నా బతకాలని ఆశ. ఆ పిల్లవాడికి ఇక్కడే అన్నప్రాసన భగవాన్ సమక్షంలో చేయించాలని.
ఇక్కడ ఆ పిల్లడికి జబ్బు చేసింది, ఎక్కువైంది. భగవాన్ వస్తుండగా తోవలో కలుసుకుంది. ఆమె చేతుల్లో విభూతి పాత్ర ఉంది. భగవాన్ని ఆ పిల్లవాణ్ణి తాకమంది. భగవాన్ వద్దంటుంటే ఆమె వెనక పట్టుపట్టింది. ఆమె కోరిక ప్రకారం భగవాన్ ఆ విభూతి తీసుకుని అతనికి రాశారు. మర్నాడే చచ్చిపోయినాడు అతను. ఆమె వచ్చి ఏడిస్తే భగవాన్ అందరి వంక చూసి, నన్నేమో ఒంటరిగా కలుసుకుని తన పిల్లవాడిని తాకమంది, వద్దన్నా వినలేదు. సరే అని విభూతి ఇచ్చింది, రాశాను, చచ్చిపోయినాడు. ఇప్పుడు ఏడిస్తే ప్రయోజనమేముంది అన్నారు. గణపతి శాస్త్రి గారు అనేవారు, పిల్లల్ని భగవాన్ చే తాకించవద్దని. తాకించారా ఆయన వెంటనే మోక్షమిస్తారు. తరువాత భగవాన్ చాలా బోధించారు. ఆమెకి ఎంతో ఆదరంతో, ఎక్కడికి పోయినాడు నీ కొడుకు, ఇక్కడే ఉన్నాడు అంటూ వెళ్ళేప్పుడు చిరునవ్వుతో వెళుతుంది ఆ తల్లి. అది అందరికీ చూపి భగవాన్ చూడండి నవ్వుతోంది అని ఎంతో సంతోషం చూపారు. ఈ సంగతి జరిగినప్పుడు నేను లేను, కానీ నాకు ఉత్తరం వచ్చింది. తరువాత నేను సంగతంతా వచ్చి విన్నాను. మా చెల్లెలు ఇక్కడే ఉండేది. ఒక సాయంత్రం ఆమె పిల్లవాడు ఐదారేళ్లవాడు ఆడుకుంటుంటే గడ్డిలో ఏదో కరిచిందన్నాడు. వెంటనే నన్ను భగవాన్ దగ్గరికి తీసుకుపో అని ఏడ్చాడు. ఈ కాస్తకి భగవాన్ దగ్గరికా, ఇప్పుడు ఆశ్రమంలోకి రానియరు అంది మా చెల్లెలు అతన్ని మరిపించేందుకు. ఏదో అని ఊరుకుంది. కొంచెం సేపటికి వాపు బాధ బయలుదేరింది. చెమటలు పోస్తున్నాయి. డాక్టర్ని పిలిచారు, మందులిచ్చారు, తగ్గలేదు. ప్రమాద స్థితి వచ్చింది. ఇంక తనకు చేత కాదు, భగవాన్ దగ్గరికి తీసుకెళ్లమన్నారు డాక్టరు. పిల్లవాడి చూపు నిలిచిపోయింది. అట్లానే ఎత్తుకుని ఏడుస్తూ వెళ్ళింది. ఆమెను చూడ్డంతోనే భగవాన్ ఏం లేదు ఏడవకు అన్నారు. చేత్తో పిల్లవాణ్ణి రాశారు. నిమిషాల్లో ప్రాణం వచ్చింది. లేచి కూర్చున్నాడు. అట్లానే భగవాన్ దగ్గర కూర్చున్నారు వాళ్ళు. పర్వాలేదు వెళ్ళమన్నారు. వాళ్ళు బయటకు వస్తూ ఉంటే ఆ రాత్రి తొమ్మిది గంటలప్పుడు ఒక మహమ్మదీయ భక్తుడు భగవాన్ హాలు వరండాలో కూర్చుని జపం చేసుకుంటున్నాడు. అతను లేచి వచ్చి పిల్లవాడిని చూసి, మీరు లోపలికి వెళుతుంటే చూశాను, పిల్లవాడు చావుకి సిద్ధంగా ఉన్నాడు, భగవాన్ దగ్గరికి వెళుతున్నారు కదా అని నేను మాట్లాడలేదు. ఇప్పుడు పిల్లవాడు బతికాడు, అయినా లోపల విషం నిలువకుండా మంత్రం వేస్తాను అని మంత్రం వేసి పంపాడుట. మాంత్రికుడిని కూడా తయారుగా ఉంచారు ఆ ఆర్త రక్షణ దక్షుడు భగవాన్.